గాయస్, fishing వేటకైతే బయలుదేరాం. హాయ్ చెప్పా. ప్రస్తుతానికైతే వారధి మీద ఉన్నాం. మీకు లొకేషన్ చూపిస్తాను చూడండి. దున్నేస్తున్నాడంతే మా బావ. ఇటు పక్క నీళ్లు లేవు, పైకి నిర్మలంగా ఉంది. ఇటు పక్క కూడా నీళ్లు లేవు. గాయస్, ఇక్కడ ఎలా ఉందంటారు? పడితే ఊరుకుంటారు లేదో తెలియదు. గేలం వేస్తే ఇక్కడ గేలం వేసిన వాళ్ళ పూర్వం పరిస్థితి ఇలా ఉంది. వాళ్ళ బట్టలు ఇలా ఏలాడుతున్నాయి. చెట్లకి ఏం మనుషులు ఉన్నారో లేదో తెలియదు. అందుకే మనకు ఎందుకు వచ్చిందిలే గొడవ, వెళ్ళిపోదాం, వేరే ఎక్కడన్నా వేద్దాం.
అవతలోడేం లేదు, ఆయన గడ్డం సుమనని కొంచెం వంటల్లో కొంచెం రౌడీగా.
రా ఇంకేంది చూద్దాం,
అవును, ఎక్విప్మెంట్ తీసుకో.
వెళ్దాం, ఫస్ట్ చూసొద్దాం. ఓకే, స్పాట్కి అయితే వచ్చాం. దాక్కుండా బావ నువ్వు. ఆహా, అక్కడే కదా చేపలు అమ్మేది.
షాడో
మరి ఇక్కడ మనం గేలం ఎత్తే ఇదిగో ఆల్రెడీ గేలం కాస్తున్నట్టున్నారు.
ఇక్కడ కాదు,
గైస్, లొకేషన్ చూపిస్తా. నీరు నిర్మలముగా ఉన్నది. పన్నీ అన్న సైజులో ఏమన్నా పడుతున్నాయా? పొట్టి పొట్టి అన్న
పావు కిలో అది అరకిలో ఉంటాయి.
పర్లేదు, అరకిలో అయినా ఇయ్యనా? ఓకే, ఇక్కడ ఉన్నాయి.
మూడు మూడు బాగానే ఉన్నాయి కదా, మూడు బాగానే ఉన్నాయా? అయితే పర్లేదు. అందుకని
ఇది వైర్లతోనా డైరెక్ట్?
డైరెక్ట్ వైర్లతో రిచ్గా పోసేవాళ్ళు దానికి.
మేత పెడుతున్నారుగా,
ఇదేంటి స్ప్రే డబ్బా ఏంటిది ఇది?
స్ప్రే డబ్బాకి చుట్టా.
ఆహాహా.
అది
కింద గుర్తులు వేలాలి, వేలాడుతాయి. చూద్దాం.
ఇప్పుడిప్పుడే అన్న చూసాక ఇప్పుడే పడి, ఇప్పుడు ఇందాక ఒక హాఫ్ అన్ అవర్ నుండి పడుతున్నాయి.
5 మూలే, 6 కాదు.
అయితే
అన్నకు చేద్దాం.
అన్న నేను ఇస్తే అన్న వీడియో నా టీచర్ ద్వారా నేను ట్రై చేస్తా. నా పడింది అక్కడ
సెకండ్ది ఇది. ఓకే, ఇక్కడ వెయిటింగ్ చేయడమే.
మన కర్ర ఉందా? కర్ర అవతల నుంచి లోతు.
ఓకే, ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ కొంతమంది అన్నోళ్ళు వేస్తున్నారు. వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము కూడా <laughs> వెళ్తున్నాం.
మన ఆయుధాలు రెడీ చేద్దాం.
ఈసారి గ్యాలం వేసేది నేను కాదు, మా బావ వేస్తాడు. ఎందుకంటే నీళ్ళలోకి దిగాలంట. సో నీళ్ళలో దిగే అంత ధైర్యం నేనైతే చేయలేను ఇప్పుడు ప్రస్తుతానికి. సో మా బావ అయితే వెళ్తాడు, చూద్దాం. విజయము వీర విజయమేలే. పద పద ఇక నడు, యుద్ధానికి మొదలు సిద్ధం. మేత కలిపేసాం సంచిలో. చెప్పు స్వామి, నీ వైపే చెప్పాం, కొంచెం నా వైపు కూడా తిప్పు స్వామి, కొంచెం నీ వైపు కూడా ఉంచుకో స్వామి.
ఎక్విప్మెంట్స్
అది అట్లా ఉండాలి. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం మనం? వాళ్ళ దగ్గరికి వెళ్దాం, ఇక్కడ వెళ్దామా?
ఇక్కడ వేద్దాం. ఈ కిందకి దిగి చూడండి.
ఇక్కడ అన్నీ రాళ్ళులా ఉన్నాయి. పంచి పై కట్టుకోపోయావా? ఆ గట్టు మీద ఎక్కే కుదిరితే గట్టు మీదకి ఎక్కేవచ్చుగా.
ఈడ్రా అది అది పట్టుకో మాకు అంత ఫాస్ట్గానా?
పెద్దదే పడింది స్వామి, రావట్లేదు.
అసలు అంత ఆపేనా? ఏదన్నా లాక్కొస్తున్నారు కొత్త పీలికలు గిట్టి పీలికలు.
కొడుతున్నా నేను. ఏంటి అంత దూరం వెళ్ళిందా?
లాగు తిప్పు.
దొడ్డ బిల్డింగ్ ఏంటి?
దొడ్డ పీలికలే లేకపోతే చేప పోయేది కదా.
ఊరు వస్తుందా?
నీకు అక్కడ చుట్టుకుంటుంది కదా,
ముట్టుకున్నట్టే కనపడుతుంది మరి.
ఇంకేంటి వస్తుంది అయితే ఇలా పట్టుకోదాన్ని.
వచ్చేస్తుంది స్వామి,
అదే
పోయినట్టుందయ్యా.
తెగదు.
అంత టైట్గా వచ్చింది. గాయస్ అక్కడ గాలం అయితే రాళ్ళలో ఇరుక్కుపోవడం జరిగింది.
కంగారు అయిపోయింది.
ప్లేస్ మార్చాం, కొంచెం గట్టు మీదకి వచ్చాం. చూద్దాం, ఇక్కడ ఏం పడతలేదు,
ఏం పడతలే కదా, ముందు మనకి ప్రాబ్లం ఉందిగా, రిస్కీగా.
వెయిట్ లేదు గాలానికి. గాలం వెనకాల ముళ్ళలో చిక్కుపోతుంది. ఈ గాలి అది గుచ్చుకుందంటే
గాలి కుదురుతుంది తప్ప
ఇప్పుడు దాకా గాలం కొత్త గాలం సెట్ చేయడానికి టైం వేస్ట్ అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్.
మనమే ఈ కొనుక్కోవాలి. ఇక్కడ ఏం లేవు.
శరణమయ్యప్ప.
సరే వాళ్ళే
చూద్దాం ఈ స్ట్రైక్ ఏమన్నా స్ట్రైక్ అవుతుందేమో.
దాన్ని పట్టుకోండి సార్.
ఇటువైపు వేయాలి స్వామి, ఇటు ఇటు.
5 కిలోలు 5 కిలోలు బొచ్చొచ్చి దాన్ని మింగి
5 కిలోలకు ఆపిద్దా ముళ్ళు.
ఆగిద్దా అంటాడు సార్.
ఈ టైంలో ఉండవేమో. నువ్వు ఈ టైంలో ఉండకపోతే వీళ్ళు వలలు వేయరు కదా.
ఎప్పుడైనా ఉంటాయి.
అంటే ఈ మేత తినే టైము
మనకే మనం అక్కడ వేసాం చూసా, అక్కడ చేప కొట్టింది కానీ మింగల. చేప కానీ పడి ఉంటే చక్కగా వచ్చేసేది. అది రాళ్ళల్లో ఇరుక్కుపోయింది. చాలా వైర్ మిగిలిపోయింది తెలుసా, చాలా వైర్.
పోయింది. అవును,
అక్కడ నుంచి ఇంత బారు వైర్ లోపల ఉంది.
2 ముళ్ళు పోయినాయి.
వెయిట్ పోయింది.
లే ఫ్రెండ్స్, వాళ్ళకి కూడా ఏం పడలేదు. చూస్తున్నారా పడవలు కనపడుతున్నాయా?
వలలేసే వాళ్ళకే ఏం అది అక్కడ వదలేస్తున్నారు. వదలేసే వాళ్ళకే ఒక్క చేపల్లా ఇద్దరు వేస్తున్నారు. మనం సింగిల్ ముళ్ళు గేలమే.
ఏం చేద్దామంటావు మరి?
కలిపిన ముద్ద అన్నీ తీసుకుని బయలుదేరుతున్నాం. ఇక్కడ ఏం పడతల్లా, ముళ్ళు లాసేయం. వేరే ఇంకా జాడ అడగని వెళ్ళి ప్రయత్నిద్దాం, ట్రై చేద్దాం. వరకే ట్రై చేసాం కదా.
వలలు వేసిన వాళ్ళకి ఏం పడలేదు స్వామి, మనకేం పడతాయి చెప్పు.
వదలేసిన వాళ్ళకి ఏం
మన లక్ లేదంతే వాళ్ళ.